Hello everyone, welcome to our channel. ఈరోజు అన్ని న్యూస్ పేపర్లలో వచ్చినటువంటి విద్యా ఉద్యోగ రంగానికి సంబంధించినటువంటి అప్డేట్స్ ఒకసారి చూస్తున్నట్లయితే మనకు మొదటి అప్డేట్గా డిఎస్సికి సంబంధించిన అప్డేట్స్ ఒకసారి చూస్తున్నట్లయితే ఫ్రెండ్స్, మనకు ఈరోజు ఆంధ్రప్రభ న్యూస్ పేపర్లో డీఎస్సీని ఆపలేమని మనకు ఒక మెయిన్ హెడ్డింగ్తో ఒక ఆర్టికల్ అయితే రాయడం జరిగింది. డీఎస్సీని ఆపలేం, టీచర్ పోస్టుల భర్తీ ప్రభుత్వ విధాన నిర్ణయం, మధ్యంతర ఉత్తర్వులు కుదరదు అని హైకోర్టు వచ్చేసి స్పష్టీకరణ, కౌంటర్ దాఖలు చేయాలని ప్రభుత్వానికి ఆదేశాలని మనకి ఈ విధంగా వచ్చేసి మనకు మెయిన్ పాయింట్స్గా రాయడం జరిగింది. సరే, మనం పూర్తి వివరాలు చూసినట్లయితే రాష్ట్రంలో ప్రభుత్వ టీచర్ పోస్టుల భర్తీకి నిర్దేశించినటువంటి డిఎస్సిని నిలుపుదల చేయలేమని, దీనిపై ఎలాంటి మధ్యంతర ఉత్తర్వులు ఇప్పుడు సాధ్యపడదని హైకోర్టు వచ్చేసి తేల్చి చెప్పింది. అదంతా పూర్తిగా ప్రభుత్వ విధానపరమైనటువంటి నిర్ణయమని స్పష్టం చేసింది. ఇందులో ఏ రకంగా మేము జోక్యం చేసుకోమని నిరాకరించింది. క్లియర్గా ఇక్కడ మనకు హైకోర్టు కూడా ఈ యొక్క డిఎస్సికి సంబంధించినటువంటి క్లియర్గా ఒక స్పష్టమైనటువంటి ఇవ్వడం జరిగింది. నిన్న వచ్చేసి రాష్ట్రంలో ప్రభుత్వ టీచర్ పోస్టుల భర్తీకి నిర్దేశించినటువంటి డిఎస్సిని నిలుపుదల చేయలేమని, దీనిపై ఎలాంటి మధ్యంతర ఉత్తర్వులు ఇప్పుడు సాధ్యపడదని హైకోర్టు వచ్చేసి తేల్చి చెప్పింది. ఇది యొక్క డిఎస్సికి సంబంధించిన మొదటి అప్డేట్గా మనకు ఈరోజు ఆంధ్రప్రభ న్యూస్ పేపర్లో రాయడం జరిగింది. డీఎస్సీని ఆపలేము, డిఎస్సికి ఆపడానికి ఎలాంటి మధ్యంతర ఉత్తర్వులు కుదరదని మనకు హైకోర్టు వచ్చేసి స్పష్టీకరణ ఇవ్వడం జరిగింది. దానికి కౌంటర్ దాఖలు చేయాలని ప్రభుత్వానికి ఆదేశాలు ఇవ్వడం జరిగినట్లుగా మనకు ఈరోజు ఒక ఆర్టికల్ అయితే రాయడం జరిగింది. అదేవిధంగా మనకు చూస్తుంటే ఫ్రెండ్స్, ఇక్కడ డిఎస్సి పరీక్షలు వాయిదా వేయాలని సిఎస్కు సిపిఎం లేఖ రాయడం జరిగింది. సార్ దానికి సంబంధించిన అప్డేట్స్ కూడా ఇక్కడ చూడొచ్చు మనం. డిఎస్సి పరీక్ష వాయిదా వేసి ఎన్నికల తర్వాత మెగా డిఎస్సి నిర్వహించాలని కోరుతూ ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి అయినటువంటి జవహర్ రెడ్డికి సిపిఎం రాష్ట్ర కార్యదర్శి అయినటువంటి శ్రీనివాసరావు వచ్చేసి లేఖ రాయడం జరిగింది, డిఎస్సి పరీక్షలు వాయిదా వేయాలని. అదేవిధంగా చూసినట్లయితే ఫ్రెండ్స్, ఇక్కడ మనకు సాక్షి న్యూస్ పేపర్లో కూడా చూడొచ్చు, డిఎస్సి ప్రక్రియ నిలిపివేయలేమని, ఎలాంటి మధ్యంతర ఉత్తర్వులు సాధ్యం కాదని హైకోర్టు ధర్మాసనం తేల్చి చెప్పేసింది. ఇక్కడ దానికి సంబంధించిన మెయిన్ హెడ్డింగ్తో ఇక్కడ మనకు ఒక మెయిన్ హెడ్డింగ్ ఇక్కడ పెట్టి రాయడం జరిగింది మనకు సాక్షి న్యూస్ పేపర్లో. డిఎస్సి ప్రక్రియ నిలిపివేయలేమని, మనకు ఎలాంటి మధ్యంతర ఉత్తర్వులు ఇప్పుడు కుదరదని హైకోర్టు ధర్మాసనం తేల్చి చెప్పడం జరిగింది. ఉపాధ్యాయుల నియామకం ప్రభుత్వ విధాన నిర్ణయం, అందులో జోక్యం చేసుకోలేం తేల్చి చెప్పిన సీజే ధర్మాసనం పూర్తి వివరాలతో కౌంటర్ వేయాలని రాష్ట్ర ప్రభుత్వానికి ఆదేశం అన్నట్లుగా మనకు ఇక్కడ మెయిన్ పాయింట్స్గా క్లియర్గా ఇక్కడ రాయడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ చూసినట్లయితే మనకు క్లియర్గా ఎన్నికల కమిషన్ చేతిలో డిఎస్సి భవితవ్యం అని ఇక్కడ మనకు ఒక సబ్హెడ్డింగ్గా పెట్టి ఇక్కడ రాయడం జరిగింది. సార్ మనం మెయిన్ పాయింట్స్గా చూసినట్లయితే డిఎస్సి పరీక్షకు సిద్ధమవుతున్నటువంటి దాదాపు 4.7 లక్షల మంది డిఎస్సికి దాదాపు ఎంతమంది ప్రిపేర్ అవుతున్నారంటే దాదాపు 4.7 లక్షల మంది ప్రిపేర్ అవుతున్నారు. వీళ్ళందరూ డిఎస్సి పరీక్ష వాయిదా వేయాలని చాలామంది అభ్యర్థులు దాదాపు 1000 పైగా మెయిల్స్ వచ్చేసి పంపడం జరిగింది రాష్ట్ర ఎన్నికల ప్రధానాధికారికి. దానికి సంబంధించి నిన్న ఆయన స్పందిస్తూ ఈసీ అనుమతి వచ్చే వరకు టెట్ ఫలితాల నిలుపుదల, ఇక్కడ ఎలక్షన్ కమిషన్ సంబంధించినటువంటి అనుమతి వచ్చేంత వరకు టెట్ ఫలితాలు వచ్చేసి నిలుపుదల చేయడం జరిగింది. డిఎస్సి నిర్వహణకు రాష్ట్ర ప్రభుత్వం ఈసీ అనుమతి కోరనుంది అని ఇక్కడ క్లియర్గా రాయడం జరిగింది. డిఎస్సి నిర్వహణకు రాష్ట్ర ప్రభుత్వం ఈసీ ఎలక్షన్ కమిషన్ సంబంధించిన అనుమతి అయితే కోరడం జరిగింది. దానికి సంబంధించిన ఇక్కడ రాయడం జరిగింది ఫ్రెండ్స్. అదేవిధంగా ఇక్కడ చూసినట్లయితే మనకు ఆ డిఎస్సి సంబంధించినటువంటి మనకు ఎన్నికల కమిషన్ చేతిలో డిఎస్సి భవిష్యం, ఈసీ అనుమతి కోరనున్న రాష్ట్ర ప్రభుత్వాన్ని ఇక్కడ క్లియర్గా రాయడం జరిగింది. అదేవిధంగా మనకు ఇక్కడ డిఎస్సి ప్రక్రియ నిలిపివేయలేమని సంబంధించిన దానికి సంబంధించిన ఇంకా మరింత సమాచారం కూడా రాయడం జరిగింది. అదేవిధంగా మనకు మరొక అప్డేట్ చూస్తున్నట్లయితే ఫ్రెండ్స్, గ్రూప్ 1 మార్కుల వెల్లడికి ఆంక్షలన్నీ మనకు ఈరోజు ఈనాడు న్యూస్ పేపర్లో ఒక ఆర్టికల్ రాయడం జరిగింది. గ్రూప్ 1 మార్కుల వెల్లడికి ఆంక్షలు, దరఖాస్తు చేసుకున్న వారికే తెలియజేస్తామన్న ఏపీపీఎస్సీ 2016 నోటిఫికేషన్ వరకు బహిరంగ జాబితాలు, సాంప్రదాయానికి కమిషన్ తిలోదకాలపై అభ్యర్థుల నిరసనని మనకి ఒక గ్రూప్ 1 సంబంధించిన ఒక అప్డేట్ రాయడం జరిగింది. అదేవిధంగా చూసినట్లయితే గ్రూప్ 1 పరీక్ష ఏపీపీఎస్సీ అపీల్పై నేడు విచారణ అని మనకు ఒక సబ్హెడ్డింగ్గా పెట్టి ఇక్కడ ఒక ఆర్టికల్ అయితే రాయడం జరిగింది. 2018 నాటి గ్రూప్ 1 ప్రధాన పరీక్షను రద్దు చేసి తాజాగా పరీక్ష నిర్వహించాలని సింగిల్ జడ్జి ఇచ్చిన తీర్పును సవాల్ చేస్తూ ఏపీపీఎస్సీ వేసిన అపీల్పై గురువారం హైకోర్టు విచారణ జరిపే అవకాశం ఉందని మనకు ఇక్కడ క్లియర్గా గ్రూప్ 1 సంబంధించిన ఒక అప్డేట్ రాయడం జరిగింది. అదేవిధంగా చూసినట్లయితే ఫ్రెండ్స్ మనకి ఇక్కడ డిఎస్సికి సంబంధించి చూసినట్లయితే నైపుణ్యం లేని వారు ఆంగ్లంలో ఎలా బోధిస్తారు, ఎంపికైన తర్వాత 2 ఏళ్ల శిక్షణ ఇవ్వండి, రాష్ట్ర ప్రభుత్వాన్ని ప్రశ్నించిన హైకోర్టు డిఎస్సిపై మధ్యంతర ఉత్తర్వులు జారీకి నిరాకరణ అని మనకు క్లియర్గా ఇక్కడ డిఎస్సికి సంబంధించిన ఒక అప్డేట్ అయితే రాయడం జరిగింది ఫ్రెండ్స్. అదేవిధంగా చూసినట్లయితే మనకి ఇక్కడ డిఎస్సి పరీక్ష కేంద్రాల ఎంపిక ఎప్పుడు అని మనకు ఇక్కడ ఒక మెయిన్ హెడ్డింగ్తో రాయడం జరిగింది. ఐచ్ఛికాల నమోదుకు అవకాశం కల్పించిన విద్యాశాఖ టెట్ ఫలితాల విడుదలపై అస్పష్టత, డిఎస్సి పరీక్ష ఉంటుందా లేదా, ఎన్నికల షెడ్యూల్ వచ్చినందున డిఎస్సి పరీక్ష ఉంటుందా లేదా అనే దానిపై సందిగ్ధత నెలకొంది. మార్చి 30 నుంచి ఏప్రిల్ 30 వరకు డిఎస్సి పరీక్ష షెడ్యూల్ను విద్యాశాఖ ప్రకటించింది. చదువుకోవడానికి సమయం సరిపోదని వాయిదా వేయాలని మొదటి నుంచి అభ్యర్థులు కోరుతున్నారని మనకి ఇక్కడ క్లియర్గా మ్యాటర్ అయితే రాయడం జరిగింది. డిఎస్సి పరీక్ష ఉంటుందా లేదా అని.
అదేవిధంగా చూసినట్లయితే గ్రూప్ 1 ప్రశ్నాపత్రంపై విచారణ జరపాలని నిరుద్యోగ ఐకాస కోరడం జరిగింది. అదేవిధంగా మనకు మరిన్ని అప్డేట్స్గా చూసినట్లయితే ఫ్రెండ్స్, ఇక్కడ ప్రభుత్వ ఉద్యోగాలకు సంబంధించిన అప్డేట్స్ చూసినట్లయితే సెబీలో అసిస్టెంట్ మేనేజర్ పోస్టులకు నోటీసును విడుదల చేయడం జరిగింది. అదేవిధంగా ఐఐటి తిరుపతిలో నాన్ టీచింగ్ కాలేజ్ అయితే సంబంధించిన నోటిఫికేషన్ వచ్చేసి విడుదల చేయడం జరిగింది. అదేవిధంగా ఎన్ఏఆర్ ఎఫ్బిఆర్లో టెక్నీషియన్ సంబంధించి నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్నటువంటి క్యాండిడేట్స్ అప్లై చేసుకోవచ్చు. అదేవిధంగా చూసినట్లయితే ఫ్రెండ్స్, మనకు విద్యా ఉద్యోగ సమాచారం సంబంధించిన ఏపీ మోడల్ స్కూల్స్లో 6వ తరగతి ప్రవేశాలకు సంబంధించిన నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది. అదేవిధంగా మనకు టీజీ ఆర్డిసి సెట్ 2024 సంబంధించిన నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్నటువంటి క్యాండిడేట్స్ అప్లై చేసుకోవచ్చు. అదేవిధంగా మనకు చూసినట్లయితే ఏపీ ఏప్రిల్లో 27న పాలిసెట్ పరీక్షలు నిర్వహించబోతున్నారు. ఏప్రిల్ 18 నుంచి సాధారణ పరీక్షలు సాంకేతిక విద్యాశాఖ కమిషనర్ నాగారాణి వెల్లడి అని సంబంధించిన ఇక్కడ ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. పాలిసెట్ వచ్చేసి ఏప్రిల్ 27 నుంచి జరగబోతున్నాయండి ఫ్రెండ్స్. అదేవిధంగా ఇక్కడ చూసినట్లయితే మనకు EAP set పరీక్ష తేదీ మార్పు, EMCET పరీక్షలకు సంబంధించిన మనకు ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. EMCET పరీక్షలు వచ్చేసి వాయిదా వేయడం జరిగింది ఫ్రెండ్స్. పరీక్షలు వచ్చేసి పరీక్ష తేదీలు మార్పు చేయడం జరిగింది. అదేవిధంగా జూన్ 23 నుంచి నీట్ పీజీకి సంబంధించినటువంటి జూలై 15న ఫలితాలు నేషనల్ మెడికల్ కమిషన్ వెల్లడించడం జరిగింది. ఇక్కడ క్లియర్గా మనకు చూడొచ్చు ఫ్రెండ్స్, జూన్ 23న నీట్ సంబంధించిన పీజీ ఎగ్జామ్ జరుగుతుంది. జూలై 15న ఫలితాలు విడుదల చేయడం జరిగింది. దానికి సంబంధించిన అప్డేట్ ఇక్కడ చూడొచ్చు. ఇది ఫ్రెండ్స్ ఈరోజు అన్ని న్యూస్ పేపర్లో వచ్చినటువంటి విద్యా ఉద్యోగ రంగానికి సంబంధించినటువంటి ప్రధానమైనటువంటి న్యూస్ ఆర్టికల్ సంబంధించిన అప్డేట్స్ క్లియర్గా మనం ఇక్కడ చూసాం. ప్రధానంగా డిఎస్సికి సంబంధించిన అప్డేట్స్ ఎక్కువ ఉన్నాయి ఈరోజు. డిఎస్సి పరీక్షను వచ్చేసి నిలుపుదల చేయలేమని మనకు హైకోర్టు వచ్చేసి మధ్యంతర ఉత్తర్వులు ఇక్కడ క్లియర్గా రాయడం జరిగింది. మధ్యంతర ఉత్తర్వులు కుదరదని ఇక్కడ క్లియర్గా తేల్చి చెప్పేయడం జరిగింది. మధ్యంతర ఉత్తర్వులు సాధ్యం కాదని మనకు హైకోర్టు ధర్మాసనం కూడా తేల్చి చెప్పడం జరిగింది. మనకు డిఎస్సి పరీక్ష నిర్వహిస్తారా లేదని మనకు త్వరలోనే క్లారిటీ రానుంది. ఇదే అనమాట డిఎస్సికి సంబంధించినటువంటి అప్డేట్స్ కూడా క్లియర్గా చూడడం జరిగింది ఫ్రెండ్స్. మరిన్ని అప్డేట్స్ కోసం, మరిన్ని వివరాల కోసం డైలీ వచ్చేసి మన ఛానల్ వచ్చేసి వాచ్ చేస్తుంటే రెగ్యులర్గా మన ఛానల్ వచ్చేసి ఫాలో అవుతుంది. మరొక వీడియోతో మరొక అప్డేట్తో మళ్ళీ కలుద్దాం friends. Okay, thank you for your.